స్వస్థ నారీ స్వశక్తి పరివార్ కార్యక్రమం, గుర్రం జాషువా జయంతి, కేంద్ర మంత్రి పర్యటనలు వంటి పలు అంశాలతో కూడిన గుంటూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాము. గుంటూరు జిల్లాలో గడిచిన సెప్టెంబర్ పదిహేడున స్వస్థ నారీ స్వశక్తి అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వీక్షించి సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల ఆరోగ్యమే దేశ ఆరోగ్యమని, అయితే గ్రామీణ మహిళలకు తమ ఆరోగ్యంపై అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని అన్నారు. సెప్టెంబర్లో రెండు వారాల పాటు నిర్వహిస్తున్న స్వస్థ నారీ స్వశక్తి అభియాన్లో ఈ విధంగా మహిళలపై అవగాహన పెంచాలని మంత్రి సూచించారు. దేశ గతిని మార్చే అతి కొద్దిమంది నాయకుల్లో మోదీ ఒకరన్న మంత్రి ప్రపంచంలో భారతీయులంటే గౌరవం పెరగటానికి కారణం మన ప్రధానమంత్రేనని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని గిడ్డంగుల అభివృద్ధి సంస్థ నియంత్రణ మండలి రైతుల ప్రయోజనం కోసం గిడ్డంగుల వినియోగంపై అవగాహన కార్యక్రమాన్ని గడిచిన సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన నిర్వహించింది. గుంటూరు జిల్లాలోని ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో పలు బ్యాంకులు, గిడ్డంగుల సంస్థలు స్టాళ్లను ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పించారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి అనేక మంది అధికారులు కార్యక్రమంలో పాల్గొని గిడ్డంగుల్లో రైతులు తమ పంటలను నిల్వ చేసుకుని వాటిపై రుణాలు పొందటం, అధిక ధరలు వచ్చినప్పుడు అమ్ముకోవటం వంటి విషయాల్లో మెళకువలు తెలియజేశారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా పోషణ్ మాహ కార్యక్రమాన్ని ఈ అక్టోబర్ పదహారు వరకు నెల రోజుల పాటు నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ నిర్దేశం మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో పిల్లల్లో ఊబకాయం, పోషణ, చదువు అనే అంశంపై దృష్టి పెట్టారు. స్థానిక ఉత్పత్తులను వినియోగించడంపై కూడా ప్రజల్లోనూ పిల్లల్లోనూ అవగాహన పెంచేందుకు పలు కార్యక్రమాలు ఈ నెల రోజుల్లోనూ అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించారు. గుంటూరు జిల్లాలో భారీ వర్షాల వల్ల డయేరియా ప్రబలిన నేపథ్యంలో జిల్లాకు నూతనంగా నియమించిన కలెక్టర్ తమీం అన్సారియా గుంటూరు నగరంలోని పలు ప్రాంతాల్లో పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇంటింటికి జ్వరాల సర్వే, ప్రత్యేక మెడికల్ క్యాంపుల ఏర్పాటు వంటి చర్యలతో డయేరియా, కలరా అరికట్టడానికి గుంటూరు జిల్లా యంత్రాంగం ముందుకు వెళ్తోంది. వచ్చిన డయేరియా కేసులను ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిలో ప్రత్యేక ఏర్పాటు ద్వారా తగ్గించడం, నూతనంగా కేసులు రాకుండా పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించడం వంటి కార్యక్రమాలు గుంటూరు నగరపాలక సంస్థ చేపట్టింది. గుంటూరు జిల్లా వ్యాప్తంగా దసరా శరన్నవరాత్రులను ఘనంగా నిర్వహించారు. పది రోజుల పాటు జరిగిన ఉత్సవాల్లో అమ్మవారిని శాస్త్రోక్తంగా అలంకరణలు చేసి ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగరమంతటా విద్యుత్ దీపాల వెలుగులతోనూ సాంప్రదాయక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలతోనూ వెలిగిపోయింది. అనేక ఆలయాల నిర్వాహకులు ఏర్పాటు చేసిన భారీ బాణసంచా ప్రదర్శనలు, సంగీత నృత్య కార్యక్రమాలు ప్రజలను అలరించాయి. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం ద్వారా ప్రజలపై భారం తగ్గించిన నేపథ్యంలో దీనిపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు పలు కార్యక్రమాలు గడిచిన నెల రోజులుగా గుంటూరు జిల్లా వ్యాప్తంగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన గుంటూరు జిల్లాలో పర్యటించి పలు వాహనాలు, గృహోపకరణాల షోరూంలను సందర్శించారు. అక్కడ ఉన్న ప్రజలతో ముఖాముఖిలో పాల్గొన్న ఆయన నూతన జీఎస్టీ విధానం మధ్యతరగతి వారికి ఎంతో ఊరటనిస్తుందని, ఆత్మనిర్భర్ భారత్ సాధనకు ఇదొక మెట్టు అని అన్నారు.
ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని అక్టోబర్ నాలుగున గుంటూరు నగరంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. కార్యక్రమంలో పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు మహిళల పట్ల మర్యాదతో వ్యవహరిస్తూ ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా ప్రవర్తిస్తూ మర్యాద మన్ననలు పొందాలని పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రకృతి సేద్యంలో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. మనం అవలంబిస్తున్న అనేక విధానాలకు ఆకర్షితులై బ్రెజిల్ నుండి శాస్త్రవేత్తలు, రైతులు, సంబంధిత రంగాలకు చెందిన ఇరవై ఐదు మంది బృందం ఈ అక్టోబర్ ఏడు నుండి రెండు రోజుల పాటు గుంటూరు జిల్లా కొల్లిపర మండలంలో ప్రకృతి వ్యవసాయాన్ని పరిశీలించింది. కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తున్న గుంటూరు జిల్లా ప్రకృతి వ్యవసాయ విభాగ ప్రాజెక్టు మేనేజర్ రాజకుమారి మాట్లాడుతూ బ్రెజిల్ బృంద సభ్యులకు మన వ్యవసాయంలో పోకడలు, నిర్వహణ వంటి పలు అంశాల గురించి సమగ్రంగా తెలియజేస్తున్నామని తెలిపారు. అమృత్ వన్ పాయింట్ జీరో పథకం కింద తెనాలిలో నిర్మితమైన టెన్ ఎంఎల్డి మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని ఈ అక్టోబర్ పదకొండున కేంద్ర గ్రామీణాభివృద్ధి మరియు కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి కార్యక్రమంలో పాల్గొన్న పెమ్మసాని మాట్లాడుతూ తాగునీరు, పారిశుధ్యం, డ్రైనేజీ నిర్వహణ తదితర అంశాలపై ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేస్తే అభివృద్ధికి సహకారంగా ఉంటుందని అభిప్రాయపడ్డారు. గుంటూరు జిల్లా సమాచార లేఖ సమర్పణ ముదిగొండ రవిశంకర్, ఆకాశవాణి ప్రతినిధి, గుంటూరు జిల్లా.